అందరికీ నమస్తే ఫ్రెండ్స్. మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు పేదవాళ్ళు కూడా సన్న బియ్యం తినాలని ఒక మంచి ఆలోచనతోటి సన్న బియ్య పథకం అయితే పెట్టారు. ఆ బియ్యం కూడా కొన్ని చోట్ల ఇస్తున్నారు. ఆ బియ్యంపై కొన్ని అపోహలు వస్తున్నాయి. ఏంటంటే ఆ బియ్యం మెత్తగా అవుతుందని చెప్పి, లేదా గంజిలాగా అవుతుందని చెప్పి చాలా చోట్ల విన్నాము. అది బియ్యం కొత్త బియ్యం పాత బియ్యం వల్ల అట్లా అయ్యుండొచ్చు, లేదా వాటర్ ఎక్కువ వేయడం వల్ల అయ్యుండొచ్చు, వాటర్ తక్కువ అవడం వల్ల గట్టిగా అయ్యుండొచ్చు. అది మనం వండే విధానం బట్టి ఉంటుంది. అదైతే పెద్ద మ్యాటర్ ఏం కాదు. కాకపోతే ఈరోజు ఇన్స్టాగ్రామ్లో ఒక వీడియో చూసిన. ఆ వీడియో చూసిన కాంచెలు మాత్రం నాకు చాలా భయం వేసింది. ఎందుకంటే ఈ బియ్యం ప్లాస్టిక్ బియ్యం, ఈ బియ్యం తినడం వల్ల మన ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది. అలాగే అందుకే ఈ బియ్యం మెత్తగా అవుతున్నాయి. ఈ బియ్యాన్ని తీసుకొని మనం మంటపై పెడితే ప్లాస్టిక్ లాగా కాలుతుంది, లబ్బర్లా ముద్ద అవుతుంది అని చెప్పి ప్రచారం అయితే సాగుతుంది. సరే, ఆ వీడియో చూసి నేను ఎందుకు డిసైడ్ కావాలి, అది నిజమా కాదా అని చెప్పి ట్రై చేయాలని చెప్పి ఉద్దేశంతో కొన్ని బియ్యం అయితే తీసుకొని ట్రై చేద్దామని చెప్పి ఆలోచనతోటి ఈ వీడియో చేస్తున్నా. వైరల్గా మారుతున్న ఆ వీడియోలో చూసినట్టు నిజంగానే ఈ లబ్బర్లా ముద్ద అవుతుందా, నిజంగా ఈ ప్లాస్టిక్ బియ్యం ఒకసారి మనం ట్రై చేద్దాం. ఓకే, ఇగో నేనైతే మొన్న మా అమ్మ తెచ్చిన సన్న బియ్యం రేషన్ షాప్లో కొన్ని సంచిలో తీసుకొచ్చాను. ఇగో ఇవైతే వేస్తున్నా, చూద్దాం మళ్ళీ ఆ వీడియోలో చూసినట్టు నిజంగానే కాలి ముద్ద అవుతుందా. మంట అయితే పెట్టాను. ఏమో నాకు ఆ వీడియో చూసిన కాంచెలే డౌట్ వస్తుంది, ఇట్లా ప్లాస్టిక్ బియ్యం ఇస్తుంటే జనాలు తిని ఆరోగ్యం ఖరాబ్ అవుతా అని చెప్పి నాకు కూడా అనిపించింది. అది నిజమా కాదా అని చెప్పి లైవ్లో చూడాలనే ఉద్దేశంతో నేను ట్రై చేస్తున్నా. ఇట్లా బియ్యం అయితే కాలుతున్నాయి, ఉడికినట్టు కూడా అవుతున్నాయి, మంట కూడా వస్తుంది. బియ్యం అయితే చాకు పట్టుకుని నిజంగానే ప్లాస్టిక్ బియ్యం అయింది ఇది. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే చూశారు కదా. మన రేవంత్ రెడ్డి గారు సన్న బియ్యం ఇచ్చిన వీడియోను కొంచెం తీసుకొని గ్యాస్ స్టవ్ మీద ఇట్లా నేను వేడి చేశాను. అవి నిజంగా ఇట్లా కాలుతున్నాయి, ఇట్లా మంట కూడా వస్తుంది, దానికి కత్తికి కూడా అంటుకుంటుంది. ఓకే, ఆ వీడియో చూసింది నిజమే అనిపించింది నాకు. కాకపోతే ఏంటంటే ఇవి తీసుకొని చూసుడు కాదు, మళ్ళీ వేరే బియ్యం కూడా ట్రై చేయాలి కదా. సరే, నేనేం చేస్తా, మా పక్క వాళ్ళు ఉన్నారు, వాళ్ళ దగ్గర కొన్ని బియ్యం తీసుకుంటా. వాళ్ళు షాప్లలో తెస్తారు, వాళ్ళు షాప్లో కూడా కాదు, వాళ్ళ ఊర్లో పండించిన బియ్యము ఉంటాయి వాళ్ళ ఇంట్లో, అవి తీసుకొచ్చి ట్రై చేద్దాం. అవి కూడా సేమ్ వీటిలాగా అవుతా లేదా, అవి కాలుతాయా లేదా చూద్దాం. ఇగో కొన్ననే అడుక్కొచ్చిన పక్క వాళ్ళ దగ్గర, వాళ్ళు ఊర్లో పండించిన బియ్యం అంట. చూద్దాం ఇవి ఎలా ఉంటాయి, వీటి పరిస్థితి ఏందో.
కెమెరా తీసేవాళ్ళు లేరు. దిక్కు మంట ట్రై చేయాలన్నా అటు ఇటు పోతుంది. ఇది కూడా కొంచెం కొంచెం కాలుతున్నట్టే కొడుతుంది. ఇది కూడా కాలుతున్నాయి. కాకపోతే ఇవి జర లేటుగా కాలుతున్నాయి, కానీ సేమ్ ఆ బియ్యం లాగానే కాలుతున్నాయి. సేమ్ దీన్ని కూడా చాకు అంటుకొని ఇవి కూడా కొంచెం ఉడుకుతున్నాయి. ఇది పరిస్థితి. సేమ్ ఇది కూడా మంటలు వచ్చేస్తున్నాయి. ఇది కూడా చాకు మొత్తం గట్టిగా అతికేసింది. బంద్ చేసుకున్నాను నేనైతే. ఇంకా డౌట్ క్లారిఫై అయింది. చూసారు కదా ఫ్రెండ్స్, రెండు వీడియోలు. మన రేవంత్ రెడ్డి గారు సన్న బియ్యం ఇచ్చిన వీడియో చూశారు, ఊర్లో పండించిన బియ్యం కూడా చూశారు. సేమ్ కాలుతున్నాయి. బియ్యాన్ని వేడి చేస్తే ఎట్లాగో అవి కాలుతాయి. కాకపోతే నేను పొద్దున చూసిన వీడియో అది ప్రచారంలో ఉన్న వీడియో, అది వైరల్ అవుతున్న వీడియో, అది ఫేకు. ఎందుకంటే జనాలను ఇట్లా మభ్య పెడుతుంటారు. కొందరు మంచి చేయాలనుకుంటారు, ఆ మంచిని చెడుగా చూపెట్టాలని చెప్పి కొందరు ఆలోచిస్తుంటారు. ఎందుకంటే వాళ్ళు వీళ్ళు చెప్పడం కాదు, ఎవరైనా సరే ఇదని చెప్పారు అనుకో, అందులో నిజం ఉందా లేదా ఒకసారి మీరు ట్రై చేసి చూడాలి అనే ఉద్దేశం అనేది నాకు డౌట్ వచ్చింది, నేను క్లారిఫై చేసుకున్నా. మీకు కూడా ఇదే విషయం కాదు, ఏ విషయం అయినా సరే మీకు ఎవరన్నా ఏదైనా చెప్పారు అనుకో, అందులో నిజం ఉందా లేదా అని ఒకసారి ఆలోచించుకోండి. ఆలోచించే శక్తి మనకుంది కనుక ఆలోచించాలని చెప్పి ఉద్దేశంతో నేను ఈ వీడియో చేశాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, లైక్ చేయకున్నా పర్లేదు, నలుగురికి అయితే షేర్ చేయండి. ఏదైనా సరే ఎవరైనా సోషల్ మీడియాలో వైరల్గా దాన్ని షేర్లు చేస్తుంటే అది నిజమా కాదా ఒకసారి తెలుసుకోవడం మర్చిపోకండి.